హాయ్ అండి, నమస్తే. Welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో స్పెషల్ డేస్లో స్పెషల్గా చేసుకునే కాజు టొమాటో కర్రీ రెసిపీని ఎలా చేయాలో ఈరోజు చూపించబోతున్నాను. సో ఇది బిర్యానీ, పులావ్, రోటీలోకి చాలా బాగుంటుందండి. సో ఆ రెసిపీ ప్రాసెస్ ఏంటి, ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ గీ అయితే అప్లై చేశానండి. సో మీకు కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు. సో అవన్నీ కాజుని నేనైతే ఫ్రై చేస్తున్నాను. ఇవి గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు చూసుకోవాలి. ఎక్కువ డార్క్ కలర్ అయితే అస్సలు బాగోదండి. సో చాలా జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కాజుని చాలా స్లోగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. సో నేను చూపిస్తున్నట్టు నేను ఫ్రై చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నానండి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేయండి. సో వేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా టొమాటోస్ వేసి బాగా ఫ్రై చేయనిద్దాం. సో ఇవి ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇవి కూడా చాలా స్లోగా మగ్గనివ్వాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలన్నీ చాలా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేయండి. సో నేను చూపిస్తున్నట్టు చాలా సాఫ్ట్గా ఉండాలి. టొమాటో చూడండి మగ్గిపోయింది. ఇందులోకి నేను అల్లం ఇంకా కొన్ని వెల్లుల్లి అయితే వేసుకున్నాను. సో ఇవి కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారాక ఒక జా మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇందులోకి మనం నువ్వులు ఇంకా కాజు, మీకు నువ్వులు వద్దంటే స్కిప్ చేయొచ్చు. సో ఇవన్నీ నేను ఫైన్ పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా ఎంత ఫైన్ పేస్ట్లా ఉందో, ఇంత ప్యూరీగా అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో అదే ప్యాన్లో మళ్ళీ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసానండి నేను. సో ఇది చూసారా, బిర్యానీ ఆకు వేసాను. వేయడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఇందులో సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేశాను. ఆ ఆనియన్స్ని గోల్డెన్ షేడ్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే మనకి గ్రేవీ అంత చక్కగా వస్తుంది. సో ఇందులోకి నేను వన్ టేబుల్ స్పూన్ కరివేపాకు వేసాను. మన టొమాటో పేస్ట్ని వేసుకోవాలండి. అదే టొమాటో కాజు అన్నీ వేసి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అదే జార్లో ఉండే గ్రేవీకి వాటర్ వేసి యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని అందులో టేస్ట్కి తగ్గట్టు పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేసానండి. ఇందులో కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కాజు అనేది కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి కారం యాడ్ చేశాను. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి బాగా మిక్స్ చేయండి ఒకసారి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనిన తర్వాత మనం లిడ్ అయితే క్లోజ్ చేయాలండి. మధ్య మధ్యలో కదుపుతూ గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా వచ్చేటట్టు అయితే మీరు ఫ్రై అవ్వనివ్వాలి. చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది. అదే గ్రేవీ మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. సో ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న కాజునైతే యాడ్ చేసేద్దాం. యాడ్ చేసేసిన తర్వాత ఇది పర్ఫెక్ట్గా రెస్టారెంట్ స్టైల్ లాగానే వస్తుందండి. అంతే టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ రెసిపీ మాత్రం. సో ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేద్దాం. మళ్ళీ ఒకసారి క్లోజ్ చేసి ఒక్క త్రీ మినిట్స్ బాగా మనమైతే మగ్గనిద్దామండి. తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇందులో నేనైతే బాగా క్రష్ చేసిన కసూరి మేతి యాడ్ చేస్తున్నాను. ఇది వేయడం వల్ల కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్ టచ్ కొత్తిమీర ఇచ్చి లైట్గా ఒకసారి కలుపుకుంటే వేడి వేడిగా టొమాటో కాజు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది బిర్యానీ, బగారా రైస్, రోటీలోకి చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్ లాగానే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.